శరణ్య దర్శన్ ఇద్దరు తన వల్ల విడాకులు తీసుకుంటున్నారని బాధపడుతున్న లహరి ఎలాగైనా ఆపడానికి కోర్టుకి బయలుదేరుతుంది. కానీ మధ్యలో లహరిని అనన్య ఆపేస్తుంది. ఈ రౌడీలు లహరిని రెండు చేతులు పట్టుకొని గట్టిగా ఎటు కదలకుండా చేస్తారు. అప్పుడు ఏంటే ఆ శరణ్య విడాకులు తీసుకోకుండా ఆపేద్దాం అనుకుంటున్నావా? అసలు నువ్వు బ్రతికుంటే కదా ఆ విడాకులు ఆపడానికి అని అంటూ ఒక కత్తిని పట్టుకొని అనన్య లహరిని చూస్తూ లహరిని పొడవబోతూ ఉంటుంది అనన్య. అప్పుడే ఆనంద అక్కడికి వచ్చి లహరిని పొడవబోతున్న అనన్య చేతిలో ఉన్న కత్తిని గట్టిగా పట్టుకొని ఆపేస్తుంది. అనన్యని కోపంగా చూస్తూ ఉంటుంది ఆనంద. అనన్య నుండి లహరిని కాపాడిన ఆనంద అనన్యకు ఎటువంటి శిక్ష విధిస్తుంది? మరోవైపు కోర్టులో డైవర్స్ కేసు నడుస్తూ ఉంటుంది శరణ్యకి దర్శన్కి. ఇక అక్కడికి వెళ్ళి ఆనంద వాళ్ళ డైవర్స్ని ఆపగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.